हम सबकी हाजिरी को शिरकत को कबूल फरमा। परवरदिगार आलम, अपने महबूब पाक कायम अता फरमा। एक दूसरे से हम सबको मोहब्बत की तौफीक अता फरमा। परवरदिगार, यहाँ जो भाई उसको हमेशा हमेशा कायम और दायम फरमा। परवरदिगार आलम, हमारे एमएलए साहब।
మాట్లాడాల్సిందిగా విన్నవించుకుంటున్నాం.
వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. టౌన్ ప్రెసిడెంట్ దేవన్ గారిని, వర్కింగ్ ప్రెసిడెంట్ విప్పల్ రాజేందర్ గారిని, దాదా శ్రీనివాస్, చల్లూరు సామయ్య గారిని, అమర్ సింగ్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా
ఓకే, ఓకే.
ఎమ్మెల్యే భూపాలపల్లి సత్యనారాయణరావు గారికి, జిల్లాకి భూపాలపల్లి కాన్స్టిట్యుయెన్సీ, భూపాలపల్లి టౌన్లో మనం ఇక్కడ సేమ్ కార్యక్రమాలు ఇంప్లిమెంట్ చేస్తున్నాం. అండ్ యాజ్ అ జిల్లా అడ్మినిస్ట్రేటర్ మీకు ఇక్కడ ఈ ఫ్యూచర్లో కూడా మన ఈ కూడా వస్తుంది. సో మన జిల్లా అడ్మినిస్ట్రేటర్.
శుభాకాంక్షలు, అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, రాష్ట్ర ముసల్మాన్ సోదరులకి రాష్ట్రంలో సాదిఖానాలకు కానీ, మసీదులకు కానీ, కబ్రస్థాన్లకు కానీ నిధులు ఇవ్వడమే కాకుండా ఈ పండుగను ప్రభుత్వ పరంగా అన్ని మండలాల్లో ఉన్నటువంటి ముసల్మాన్ సోదరులకి ఇఫ్తార్ విందు ఇవ్వడం, ముసల్మాన్ సోదరులు, మహిళా సోదరీమణులు పేదవాళ్ళు ఉంటే వాళ్ళకి కుట్టు మిషన్లు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలనేటువంటి ఒక దృఢ సంకల్పంతో ఉంది. ముసల్మాన్ సోదరులు పేదవాళ్ళు ఉంటే ఇందిరమ్మ ఇల్లు కట్టించే కార్యక్రమం కానీ, అదేవిధంగా రాజీవ్ యువ వికాస్ కింద నిరుద్యోగ యువతకు కూడా, ముసల్మాన్ యువతకు ఉద్యోగ అవకాశాలతో పాటు నిరుద్యోగ యువతకు రుణ సౌకర్యం కల్పించడంలో ప్రధాన పాత్ర ఈ ప్రభుత్వము తీసుకో.